చూడడానికి ఇంత బాగుంది కూర, మరి తింటే ఎలా ఉంటుందో అనుకుంటున్నారా? తింటే కూడా మస్తుంటదండి. మరి ఈ కూరని వేటితో తయారు చేసినా తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఏటితో అనుకుంటున్నారా? చిక్కుడుగాయ మసాలా గ్రేవీ కర్రీ అండి. ఎంత బాగుంటుందో. అందుకోసం పల్లీలు, ధనియాలు, జీలకర్ర, అలాగే ఎలక్కాయలు, లవంగాలు వీటన్నిటిని కూడా ఒక ప్యాన్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత చల్లారినాక ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని అందులోనే సాల్ట్, అల్లం, వెల్లుల్లి, అలాగే కొంచెం కారం వేసుకొని వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని, మరీ మెత్తగా అంటే మెత్తగా కాదులేండి, కొంచెం కచ్చపచ్చ గ్రైండ్ అయిపోయిన తర్వాత అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి ఈ పేస్ట్ అంతా కూడా మెత్తగా గ్రైండ్ అయితే మనకు మసాలా అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఆ మసాలా గ్రేవీని పక్కకు పెట్టుకొని మనం దానికోసం తాలింపు రెడీ చేసుకుందాం. అందుకోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే రెండు మూడు టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిది అనుకుంటున్నారా? మనం మసాలా గ్రేవీ రెడీ చేసి పెట్టుకున్నాక ఆ మసాలా గ్రేవీని ఈ తాలింపులో వేసి అందులో కొన్ని వాటర్ కూడా వేసుకొని ఈ మసాలా గ్రేవీ అంతా కూడా మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి రావాలి. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసిందంటే మసాలా గ్రేవీ అనేది మంచిగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు అందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న అదేనండి గిల్లి క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా వేసుకొని అందులో మంచిగా కలుపుకున్న తర్వాత వాటర్ వేసి, వాటర్ అనేది కొన్ని ఎక్కువనే వేయండి. రెండు పెద్ద గ్లాసుల వాటర్ వేసి ఆ వాటర్తో మంచిగా ఈ చిక్కుడుకాయ మసాలా గ్రేవీ అనేది ఉడికించుకోండి. ఇలా ఉడికి మసాలా గ్రేవీ అనేది చిక్కగా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి అన్నంలో పెట్టుకుని తిని చూడండి, సూపర్ ఉంటుంది.